శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. SSC jaihanuman channel యాజమాన్యానికి, బృందానికి, ప్రేక్షకులకు దసరా నవరాత్రులు, దేవీ నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆశ్వీజ శుద్ధ పంచమి తిథి. కానీ మనకు రూపాల లోపట నవరాత్రుల లోపట ఆరవ రోజు. ఈరోజు అమ్మవారి యొక్క అవతారము lalithadevi. అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు బంగారి వర్ణము. ఇష్టమైనటువంటి మనం నివేదించేటువంటి నైవేద్యం ఏంటిదయ్యా అంటే పెసరు బూరెలు, పెసరపప్పు వడాలు అంటారు మన దిక్కు. ఈ యొక్క ద్రవ్యాన్ని ఈరోజు అమ్మవారుకు నివేదించాలి. lalithadevi యొక్క నామాన్ని స్మరించడం లేదా లలితా సహస్రనామాలు ఈ మధ్య మనం ఎక్కువగా వింటున్నాము. ఆ lalithadevi ని కనుక తలుచుకుంటే అమ్మవారి యొక్క రూపాన్ని మనం పరిశీలిస్తే వీణ రమావాణి సేవిత lalithadevi గా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఒకవైపు లక్ష్మీదేవి, మరొక వైపు సరస్వతి, ఆమెకు వింజామరులు వీచుచూ ఆ యొక్క lalithadevi యొక్క రూపం చిత్రపటాలు మనకు చాలా కనిపిస్తాయి. ఈమె లలితా త్రిపుర సుందరిగా, lalithadevi గా ఈమెను కొలుస్తారు. lalithadevi సౌమ్యమైనటువంటి రూపము, సౌమ్య సౌమ్యంగా ఉండేటువంటి రూపాన్ని మనం ఎప్పుడు కొలిచినా కూడా శాంతంగా ఉంటుంది. దీంట్లో కోపంగా ఉండేటువంటి అవతారాలు వేరు, సౌమ్య రూపం అవతారాలు వేరు. ఈ సౌమ్య రూపం అవతారాల లోపట lalithadevi యొక్క అవతారం కూడా ఉన్నది. ఆమె చల్లని తల్లి, మనను కరుణించేటువంటి అమ్మ. lalithadevi ని ముఖ్యంగా లలితా సహస్రనామాలు చాలా ఇళ్ళల్లో పారాయణంగా చేసుకుంటారు, మనం చూస్తూ ఉంటాము. లలితా సహస్రనామాలు చదవడం వలన మన కోరికలు తీరుతాయి. ముఖ్యంగా మహిళలకు సంబంధించినటువంటి ఈమె బంగారి రంగు వర్ణం ఉంటుంది. అలాంటి రంగు వస్త్రాలను ఇష్టపడుతుంది కాబట్టి మనకు మన ఇంటి లోపట బంగారానికి సంబంధించినటువంటి ఆ యొక్క నిధులు పెరుగుతాయని చెప్పి మనకు శాస్త్రం లోపట చెప్పబడింది. lalithadevi ని ముఖ్యంగా ఇల్లు కావలసినటువంటి వాళ్ళు సొంత గృహం కట్టాలన్నా పొందాలన్నా వాళ్ళు మణిదీప వర్ణన అని చదువుతూ ఉంటారు. ఇది అమ్మవారుకు సంబంధించినటువంటిదే. lalithadevi కి సంబంధించినటువంటి పారాయణాల లోపట ఒక భాగము. ఈ lalithadevi ని స్మరించడం లేదా అర్చించిన ఆమె యొక్క అనుగ్రహము తొందరగా కలుగుతూ ఉంటుంది. lalithadevi ఆరాధన వలన దంపతుల మధ్యన ప్రేమానురాగాలు పెరుగుతాయి. సౌభాగ్యము అంటే ముత్తైదతనము వృద్ధి చెందుతుంది. lalithadevi యొక్క అనుగ్రహము సులభంగా మనం పొందవచ్చును. ఆమె నామాలు పఠించిన లేదా ఆమెను శుక్రవారం నాడు మనం కుంకుమార్చన చేసినా కూడా ఆమెకు తొందరగా అనుగ్రహించేటువంటి దేవత. ఈరోజు ముఖ్యంగా అమ్మవారి దీక్షలో ఉన్నవారు, కలశం పెట్టుకొని పూజించుకునేవారు lalithadevi యొక్క వీలైతే సహస్రనామాలు లేదా అష్టోత్తర నామాలతో అమ్మవారికి కుంకుమార్చన చేయండి. బంగారు రంగు వర్ణం పుష్పాలు లేదా పచ్చటి పువ్వులు అమ్మవారికి సమర్పించండి. ఆ అమ్మ యొక్క అనుగ్రహం మనకు కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అమ్మవారు మనకు ఏది కోరినా కూడా ఇది అది అని కాకుండా అన్ని కోరికలు lalithadevi తీరుస్తూ ఉన్నది. ఈరోజు ఆ lalithadevi యొక్క అనుగ్రహము మనందరికీ కలిగి ఆ అమ్మ దయతోని మనందరము సంతోషంగా సౌభాగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సమస్త సన్మంగళాని భవంతు.